ప్రతి మనిషి పాటించవలసిన ఆరోగ్య సూత్రాలు. మన హిందూ ధర్మశాస్త్రం చాలా పురాతనమైనది మరియు అత్యంత పవిత్రమైనది. ఈ హిందూ ధర్మశాస్త్రాలలో ఎన్నో విషయాలను పొందుపరచబడి ఉన్నాయి. పూర్వం కాలంలో ఋషులు మహర్షులు ఎంతగానో ధ్యానాలు, హోమాలు వంటి దైవ కార్యాలను చేసి తాము పొందిన దివ్య దృష్టితో కొన్ని గ్రంథాలను రచించడం జరిగింది. ఆ గ్రంథాలను అనుసరించి కొన్ని ఆరోగ్య నియమాలను మన పూర్వీకులు పాటించడం జరిగింది. అందువల్లనే పూర్వీకులు వయసు పెరిగినా కూడా ఎంతో దృఢంగా ఉండేవారు. వారు ఆరోగ్య నియమాలను పాటించడం వలన వయసు పైబడినా కూడా చాలా బలంగా ఉండేవారు. ఆ ఆరోగ్య సూత్రాలను తమ నిత్య జీవితంలో ఒక రోజువారీ ప్రక్రియగా మార్చుకున్నారు. అటువంటి కొన్ని ఆరోగ్య సూత్రాలను ఈ వీడియోలో మీకు అందించడం జరుగుతుంది. మీకు గనక వెంకటేశ్వర స్వామి ఇష్టమైనట్లయితే ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఇప్పటి వరకు మీరు గనక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా వేడుకుంటున్నాము. ఇప్పుడు మనం ప్రతి మనిషి పాటించవలసిన ఇరవై ఐదు ఆరోగ్య సూత్రాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకటి. ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేవాలి. అనగా సూర్యోదయము కన్నా ముందే నిద్రలేవటం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. సూర్యోదయానికన్నా ముందే నిద్రలేవటం వలన మనిషి పనితీరు చాలా మెరుగుపడుతుంది. రెండు. ప్రతిరోజు ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత ఒక గ్లాస్ నీటిలో ఒక నిమ్మకాయ రసాన్ని కలిపి త్రాగాలి. ఇలా నిమ్మరసం కలిపిన నీటిని తాగటం వలన ఎక్కువ కాలం యవ్వనంగా కనిపిస్తారు. మూడు. ప్రతిరోజు ఉదయం గోరువెచ్చని నీటిని తాగడం వలన అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. ఏదైనా అనారోగ్యం వచ్చిన తరువాత తీసుకునే జాగ్రత్తలు కన్నా అనారోగ్యం కలగక ముందు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. నాలుగు. ప్రతిరోజు మూడు లీటర్ల నుంచి ఐదు లీటర్ల వరకు వాటర్ని తప్పనిసరిగా తాగాలి. నీటిని ఎక్కువ తాగటం వలన మన జీర్ణ వ్యవస్థలో ఉన్న మలిన వ్యర్థాలను శరీరం నుంచి మూత్రం ద్వారా బయటకు తొలగించుకోవచ్చు. ఐదు. క్యాన్సర్ మరియు ఇతర వ్యాధులు సోకకుండా ఉండాలి అంటే ప్రతిరోజు ఉదయం దంత ధావన తరువాత రెండు తులసి ఆకులను భుజించాలి. సకల రోగాలకు నివారణ తులసి ఆకు అన్న విషయాన్ని మరచిపోకూడదు. ఆరు. మనం తీసుకునే ఆహారంలో సాల్టును ఎక్కువగా ఉపయోగించరాదు. గళ్ళు ఉప్పు వినియోగించుకోవాలి. తినే ఆహారంలో ఉప్పును తక్కువ మోతాదులో ఉపయోగించటం వలన గుండె జబ్బుల నుంచి బయటపడవచ్చు. ఏడు. మాంసాహారము కన్నా శాకాహారం భుజించడం చాలా ఉత్తమమైన అలవాటు. మనం తినే ఆహారంలో ఎక్కువగా ఆకుకూరలు ఉండేలా చూసుకోవాలి. ఎనిమిది. మాంసాహారాలను ఎక్కువగా భుజించటం వలన గుండెపోటుకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అధిక కొవ్వును కూడా మన శరీర భాగాల్లో పేర్కొని పోయేలా చేస్తుంది. తొమ్మిది. ప్రతిరోజు పరగడుపున రెండు ఎండు ఖర్జూరం కానీ లేదా మామూలు ఖర్జూరం కానీ తినాలి. ఇలా ఖర్జూరం తినడం వలన ఐరన్ లోపం రాకుండా జాగ్రత్త పడవచ్చు. అంతేకాకుండా రక్తాన్ని శుభ్రపరచడంలో ఖర్జూరం చాలా ముఖ్య పాత్ర వహిస్తుంది. పది. మనం తినే ఆహారంతో పాటు పెరుగు భుజిస్తూ ఉంటాము. రాత్రి సమయంలో పెరుగును భుజించటం అంతా మంచి అలవాటు కాదు. అందువలన రాత్రి సమయంలో పెరుగుకు వీలైనంతవరకు దూరంగా ఉండటం ఉత్తమం. పదకొండు. మనం తినే ఫాస్ట్ ఫుడ్ లేదా ఇతర ఆయిల్ ఫుడ్స్ కన్నా రాగులు, సజ్జలతో చేసిన ఆహార పదార్థాలను భుజించడం చాలా మంచిది. ప్రతిరోజు రాగిజావన సేవించడం వలన ఎముకలు దృఢంగా మారి ఐరన్ లోపం నుంచి బయటపడవచ్చు. పన్నెండు. ఏ వస్తువు అయినా వినియోగించకుండా ఉంచడం వలన ఆ వస్తువు నాశనానికి కారణం అవుతుంది. అలాగే మన శరీరంలోని భాగాలను కదిలించకుండా ఉంచటం కూడా ఒకరకంగా అనారోగ్యానికి గురిచేస్తుంది. అందువలన ప్రతిరోజు ఉదయం నిద్ర లేచిన తర్వాత కనీసం ఇరవై నిమిషాల పాటు శరీర భాగాలు కదిలేలా వ్యాయామం చేయాలి. పదమూడు. ఎండు ఖర్జూరాన్ని రాత్రి సమయంలో ఒక చిన్న గిన్నెలో నీటిని పోసి నానబెట్టుకుని మరుసటి రోజు ఉదయాన్నే ఆ వాటర్ను త్రాగటం వలన శరీరంలో వ్యర్థపు కొవ్వుని కరిగించి వేస్తుంది. పద్నాలుగు. ఉదయాన్నే సూర్యుడు నుంచి ప్రసరించే కిరణాలు మన శరీరం పైన పడేలా చూసుకోవాలి. సూర్య కిరణాల ద్వారా డి విటమిన్ అనేది మన శరీరంలోనికి నేరుగా చేరుతుంది. ఈ డి విటమిన్ వలన శరీరం దృఢత్వం పెరుగుతుంది. అందువలన ఉదయాన్నే సూర్యుని కిరణాలు మన శరీరం పైన పడేలా చూసుకోవాలి. పదిహేను. ప్రతిరోజు ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు మనిషికి నిద్ర అవసరం ఉంటుంది. అందువలన మన నిత్య జీవితంలో ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు నిద్రకు ప్రాధాన్యత ఇవ్వటం అతి ముఖ్యమైన ఆరోగ్య సూత్రంగా చెప్పుకోవచ్చు. పదహారు. నడుస్తూ లేదా పడుకుని నీటిని త్రాగరాదు. ఇలా త్రాగటం వలన ఆకస్మికంగా అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి.
పదిహేడు. ప్రతిరోజు మనం ఆహారాన్ని భుజించేటప్పుడు ఆహార పదార్థాలను బాగా నమిలి మాత్రమే తినాలి. హడావిడిగా ఆహారం భుజించరాదు. పద్దెనిమిది. ప్రతిరోజు మనం భుజించే ఆహారంలో ఎక్కువ ప్రోటీన్లు, విటమిన్స్ ఉండేలా చూసుకోవాలి. పౌష్టిక ఆహారాన్ని తినటం వలన భవిష్యత్తులో రాబోయే అనారోగ్యాల నుంచి తట్టుకునే వ్యాధి నిరోధక శక్తిని పొందవచ్చు. పంతొమ్మిది. జీర్ణక్రియ సరిగ్గా పనిచేయని వారు సొంటి కాఫీ లేదా సొంటి టీ తాగటం వలన జీర్ణక్రియ సవ్యముగా జరుగుతుంది. ఇరవై. మనసుకు ఎక్కువ ప్రశాంతతను ఇచ్చే పనులను చేయటం వలన ఆయుష్షు పెరుగుతుంది. ఉదాహరణకు ధ్యానము మరియు దైవారాధన. ఇరవై ఒకటి. ఈ రోజుల్లో మూత్రపిండాల్లో రాళ్లు సమస్యతో చాలామంది సతమతమవుతూ ఉన్నారు. అటువంటి వారు ఉదయాన్నే వేడి నీటిలో తులసి ఆకుల రసాన్ని మరియు తేనెను కలిపి త్రాగటం వలన మూత్రపిండాలలోని రాళ్లు కరుగుతాయి అని మన ఆయుర్వేద గ్రంథాల్లో తెలియజేయబడింది. ఇరవై రెండు. ప్రతిరోజు మనం తినే ఆహారంలో పెరుగుకు బదులుగా పలచటి మజ్జిగను తీసుకోవటం వలన శరీరానికి బద్ధకం, అలసట అనిపించటం తగ్గుతుంది. ఇరవై మూడు. ఆకుకూరల్లో పాలకూరలో ఎక్కువ ప్రోటీన్లు మరియు విటమిన్లు ఉంటాయి. అందువలన మన ఆహార పదార్థాలలో పాలకూరలు ఎక్కువగా వినియోగించడం మంచిది. ఇరవై నాలుగు. ప్రతిరోజు శరీరాన్ని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతిరోజు సూర్యోదయానికన్నా ముందే స్నానం ఆచరించాలి. మరియు రాత్రి నిద్రించే సమయంకి ముందు స్నానం ఆచరిస్తే ప్రశాంతమైన నిద్రను పొందవచ్చు. ఇరవై ఐదు. ప్రతిరోజు మనం నిద్రించే ముందు ప్రకృతి సిద్ధమైన పండ్లను తినడం వలన మన శరీరానికి కావాల్సిన ప్రోటీన్స్ మరియు విటమిన్స్లను రాత్రి సమయంలో శరీరానికి అందించవచ్చు.